జర్నలిస్టులు అట్లాగే విలేకరులు లేనిది మరి ఈరోజు ప్రపంచమే నడవదు ఎందుకంటే అక్కడ వార్తలు ఎక్కడ వార్తలు కూడా ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న వార్తలు కూడా మీడియా ద్వారా వెంటనే ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా మరి చేరవేస్తున్నారు కాకపోతే వాళ్ళు జర్నలిస్టును కోరేది ఒకటే మంచి వార్తల్ని నిర్భయంగా నిష్పక్షపాతంగా నిజాయితీగా వాళ్ళందరూ కూడా ప్రవర్తించాలి అని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఏంటంటే జర్నలిస్టులు చాలా కృషి చేస్తున్నారు అంటే నియోజకవర్గం రాష్ట్ర అభివృద్ధి కూడా ఎంతో మంది కృషి చేస్తూ వాళ్ళందరూ చాలా మెయిన్ మెయిన్లో తప్పితే చాలా వాళ్ళకు వచ్చి ఇన్కమ్ చాలా తక్కువ మరి ఈ రోజున ఐఎంఐ మరి అట్లాగే ఏపీయు డబ్ల్యూజే కార్యక్రమాలు మరి హెల్త్ కార్డు ఇష్యూ కార్యక్రమం చేపట్టారు ముఖ్యంగా ఇలాంటి మంచి కార్యక్రమం ఇందాక మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆరోగ్య సమస్యలు రాకూడదని కాకపోతే అది మనం అనుకున్నంత మాత్రాన రాకుండా ఉండవు కాబట్టి ఉంటాం ఇలాంటి డాక్టర్లు ఉంటే మన అష్టాపేటలో మెయిన్ ప్రముఖ డాక్టర్లు అందరూ హాస్పిటల్స్ ఉన్నాయి మన అరవింద్ బాబు గారు కానీ ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న అందరూ కూడా ప్రముఖ డాక్టర్స్ కాబట్టి హెల్త్ కార్డులని తప్పకుండా వాళ్ళ ఇంట్లో అందరు ముసలి వాళ్ళు ఉంటారు లేనిపోని మరి అనుకోలేకపోయి కారణాలు జబ్బులు కూడా వస్తున్నాయి ఈ కల్తీ వీటి వల్ల కాబట్టి అందరూ కూడా ఈ హెల్త్ కార్డులని మరి ఉపయోగ తప్పకుండా ఉపయోగించుకోవాలి ముఖ్యంగా ఏంటంటే మన ఇక్కడ విలేకరులు ఉన్నారు మెయిన్ మెయిన్ పేపర్ మరి ఈనాడు ఆంధ్రజ్యోతి వార్త సాక్షి అన్ని కొన్ని చాలామంది అన్ని మెయిన్ మెయిన్గా ఆంధ్రజ్యోతి ప్రభ ఇలాంటి ఎన్నో విలేకరులు కూడా ఉన్నారు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నేను మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నప్పుడు కూడా ప్రతి గురువారం కూడా డైలీ డైలీగా చైర్పర్సన్ చేస్తున్నాం అప్పుడు అందరూ విలేకరులు వచ్చి స్వచ్ఛ నిష్పక్షపాతంగా అక్కడ వార్తలు రాయడం సమస్యలను కూడా ప్రచురించడం తెలిసిందే అట్లాగే అప్పుడు స్పీకర్ గారు టీచర్స్ డాక్టర్ కోరెం శివప్రసాద్ రావు గారు ఆ కార్యక్రమం కూడా ఇట్లా విలేకరులు మేమందరం కూడా చాలా బేదాల్లో ఉన్నాం మాకు ఇల్లు పట్టాలు కానీ చిట్కో ఇల్లు కానీ ఇప్పిమని అడిగారు చాలా వరకు అప్పుడు మరి ఇచ్చినట్టు నాకు గుర్తు కాకపోతే వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళందరూ కూడా మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు ఆ జర్నలిస్టు కావలసిన ఎంత కార్డులతో పాటు ఆ ఇల్లు లేని వాళ్ళ బేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు కానివ్వండి అట్లాగే టిపో ఇల్లు కానివ్వండి ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి అందిస్తే వాళ్ళు ఏంటంటే ఈ ఫైనాన్స్ డబ్బులు లేకపోతే నిష్పక్షపాతంగా నిజాయితీగా వాళ్ళు కూడా మరి వార్తలు రాయటం అందరికీ ప్ర ప్రజలకి సమస్య అధికారులకు తీసుకోవటం అధికారులకి ఇబ్బందులు ఉంటే మరి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా పరిశీలించడానికి వీలుంటుంది కాబట్టి వాళ్ళ మీడియా ప్రపంచమే లేదు కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమం ఈ రోజున మన ఎమ్మెల్యే గారి చదువు మీద కరెక్ట్గా చదువుతం దాకా ప్రారంభించడం అందరం కూడా మరి ఆనందిస్తూ ఈ చేసిన కార్యక్రమం ప్రతొక్కను కూడా అభినందిస్తాం ఎంటూ అయినా నాయకులు ఉన్నారు మీ యూనియన్ కి సో వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ తోటి సో వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేసిన తర్వాత ఇది చాలా ఉపయోగపడుతుంది అందరికీ ఉద్దేశంతో నేను కూడా మా సెక్రటరీతో మాట్లాడి కొంతమంది సీనియర్ తో మాట్లాడి యూ టేక్ ద దిస్ రిజిస్ట్రేషన్ ఆఫ్ డిస్ట్రిబ్యూటింగ్ హెల్త్ కార్డ్స్ సో వాళ్ళు చెప్పినట్టుగా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు అని అందరం కోరుకుంటాం కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తే వయసు రీత్యా కంపల్సరీగా ఏదో ఒక స్టేజ్లో మనకి ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూనే ఉంటాయి బట్ ఈ ఎట్ దిస్ టైమ్ ఐ వాంట్ స్ట్రెస్ ఆన్ వన్ పాయింట్ హెల్త్ డిసీజెస్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కంటే ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో మనందరం చర్యలు తీసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది అనేది నా అభిప్రాయం సో మీరు ఈ హెల్త్ కార్డ్స్ కూడా ప్రివెంటివ్ పరంగా ఒక వయసు దాటిన తర్వాత షుగర్ బీపీ అనేది సామాన్యంగా వస్తూ ఉంటాయి కాబట్టి ముందుగానే మనకి ఆ జబ్బు ఉందో లేదో తెలుసుకోవడానికి కూడా ప్రివెంటివ్ హెల్త్ చెకప్స్ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఒకవేళ మీకు అవసరమైతే మేము ఎప్పుడు కూడా ఐఎంఏ హాల్లో హెల్త్ ప్రివెంటివ్ చెకప్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి ఫ్రీగా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని ప్రివెన్షన్ ఈస్ బెటర్ దాన్ క్యూర్ కూడా సో ఆ ప్రివెన్షన్ మీ అందరూ కూడా ప్రాముఖ్యత ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు అది కార్యరూపం ఇవాళ ఇవాళ వచ్చింది సంతోషం రెండో విషయం కూడా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ అరవింద్ బాబు గారు కావచ్చు మన కృష్ణకాంత్ గారు కావచ్చు లేదా ప్రకాష్ గారు కావచ్చు మన రెడ్డి గారు కావచ్చు మన ఉన్నటువంటి మోహన్ శ్ గారు కానీ కట్ట రమేష్ గారు కానీ ఇక్కడ లేనటువంటి గోపిరెడ్డి గారు కానీ మన అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు కానీ వివేకానంద హాస్పిటల్ కానీ టోటల్గా నర్సేటలో ఉన్న డాక్టర్స్ ఎవరైనా సరే ఒక జర్నలిస్ట్ సంబంధించినటువంటి ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేసి సార్ వాళ్ళు మా వాళ్ళు మా కుటుంబ సభ్యులు అంటే అర్థం ఏంటంటే మా జర్నలిస్ట్ అండి కాస్త ఇబ్బందులుగా ఉండి మీ హాస్పిటల్ చేయాలండి వాళ్ళు గత చాలా కాలం నుంచి కూడా కోఆపరేట్ చేస్తూనే వస్తున్నారు అందుకే వాళ్ళకి సరస్వ నమస్కారం నమస్కారాలు తెలియపరుస్తున్నాం రెండోది మా వాళ్ళు చెప్పినట్టు మీ దగ్గరికి రాకుండా మేము మేము మీ దగ్గర రాకుండా ఉండేటట్టుగానే ఆ దేవుడు మమ్మల్ని చూడాలని కూడా కోరుకుంటున్నాం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం రెండోది ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రకాష్ గారు ఉన్నారు ఒకసారి మన హైవే సుబ్బర్ గారి కూడా ఇంకా చెప్పాను మార్కాపురం ఏరియా నుంచి ఒక జర్నలిస్ట్ వచ్చాడు వాళ్ళ హాస్పిటల్కి ఇలా సంగతి సార్ ఫోన్ చేసి చెప్తే నిజంగా ఆయన నాకు తెలియదు కాకపోతే యూనియన్లో పనిచేసుకొని స్టేట్ వైడ్గా ఉంటాం కాబట్టి దాన్ని పట్టుకొని ఇప్పుడు మనకేదైనా అవసరం వస్తే నెల్లు అక్కడ కొన వాళ్ళు ఫోన్ చేసినట్టుగానే వాళ్ళు చేస్తే అతనే ఆయన కన్సల్టర్ చేశారు ఈ విధంగా అందరు కన్సల్టర్ చేస్తున్నారు తర్వాత ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి కార్డు ఇచ్చారు కదా అని చెప్పి ఇంకొకటి కనిస్టమి మిత్రులు అందరికీ చెప్తున్నా ఇది ఒక సీనియారిటీ మీరు చెప్తున్నా వెళ్ళిన హాస్పిటల్ దగ్గర మన సమాన్య పాపడానికి అవసరం చాలా ఉంది కారణం ఏంటి అంటే అరవింద్ బాబు గారు మనకి బాగా తెలుసున్నా లేదా ఇంకో తెలుసున్నా మనం పోగానే లోపలికి పోతే అక్కడ కూర్చు పెట్టిన వాళ్ళకి లోపల ఎక్కువ వస్తుంది అక్కడ ఒక టెన్షన్ క్రియేట్ కూడా అవుతుంది ఆ క్లైనింగ్ సంఘటన కూడా చూసాం అందుకని మనం సహనం పాటించాలి ఏంటంటే అట్లా ఎన్ని తర్వాత వాళ్ళకి ఇస్తే వాళ్ళు చెప్తారు ఒక ఐదు నిమిషాలు కూర్చోండి పది నిమిషాలు కూర్చోండి ఆ పది నిమిషాల లోపలనే మనకు సహనం లేకుండా ఏ ప్రెసిడెంట్ సెక్రటరీ సెక్రటరీగో ఈ నిన్నో ఫోన్ కొట్టి హంగామా దయచేసి చేయవద్దు ఇవన్నీ గతంలో వీళ్ళు ఫ్రీ క్యాంపులు పెట్టినప్పుడు మనం అన్న అద్దె చేసి ఉన్నాం ఒక ఆయన ఆధార్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేయించుకోమంటే ఆధార్ కార్డు లేకుండా చేయించుకోరా ఉంటారు రెండవ విషయం ఏంటంటే మగతో మహారాజు ఉంటే ఎవరే అంటే జర్నలిస్టులు మనకు ఎక్కువగా అవి గారు ఉన్నారు కాబట్టి స్టేట్ లీడర్లో అవి కూడా చెప్తున్నాను మనకి ఎక్కువ ఈక్వ ఫీలింగ్ ఉంటుంది మనం వెళ్ళగానే అన్ని మనకి రాజమర్యాద కలగాలి వాటిల్లో కూడా కొంచెం మన బయటికి రావాలి లేదంటే ఎందుకు చెప్తున్నానంటే మనకి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి ఆర్థిక ఇబ్బందులు లేని వాళ్ళు అసలు ఎవరు మనకు ఉన్నాయి కాబట్టి మనం వెళ్తాం బాగా డబ్బులు ఉన్నాయి ఎస్పీ పోతాడు డబ్బులు లేనిస్టేబుల్ ఎస్ఐ చూసుకుంటాడు అంతే జరుగుతుంది అందరూ సమన్వయం పాటించాలి రెండోది ఈ వేదిక ద్వారా కలెక్టర్ గారికి మా ప్రెస్ క్లబ్ కావచ్చు మా ఆల్ ఇండియన్స్ కావచ్చు స్పెషల్ రిక్వెస్ట్ ఒక ఐఎన్ లో పెట్టుకున్నాం మీటింగ్ మొన్న అనుభవాలను ఆ రెడ్డి కాలేజ్ క్యాంపస్ లో పెట్టుకున్నాం మాకు ఇంతవరకు ఇక నేను కూడా భోజనం సంవత్సరం పెట్టాను కావచ్చు సరే మాకు నష్టలపేటకి మా ప్రెస్ క్లబ్ స్థలం గీతాలు ఎందుకంటే మేము మీతో మేము మీరు జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఎక్కడ మన గుంటూరు గుమ్మూరు జిల్లా గుంటూరుకి మీతో కూడా మేము కలిసి పనిచేసాం ఇప్పుడు కూడా మేము పనిచేస్తాము ఆ రోజు నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నాం ఇస్తున్నాం ఇస్తున్నా వస్తుంది వస్తుంది అంటారు కాబట్టి స్పెషల్ రిక్వెస్ట్ ఆనర్బాబు ఎమ్మెల్యే అండ్ కలెక్టర్ గారికి మీరు మీ ఇద్దరికి మేము రిక్వెస్ట్ చేస్తుంది మాకు ఖచ్చితంగా ప్రెస్ కల్పిస్తే ఇక ఎప్పుడైనా ఇట్లాంటి క్యాంపులు కానీ బెడ్ క్యాంపులు కానీ మా ప్రస్తుతంలో పెట్టుకుంటాం దానికి అందరు సహకరిస్తారు స్టేజ్ మీద ఉన్నటువంటి మా గుప్తారు లాంటి వాడు కానీ ఆ గొప్ప సత్య లాంటి వాళ్ళు కానీ ఇక్కడ బుక్ షాప్స్ చాలా మంది ఉన్నారు అందరు సహకరిస్తారు కాబట్టి అవకాశం ఇచ్చి ఇచ్చిన ధన్యవాదాలు తెలియపరుస్తూ మరొకసారి అయ్యమే వాళ్ళకి నా మనస్ఫూర్తి అవసరాలు క్లిష్టమైన పరిస్థితుల్లో చేస్తా ఉంటూ ముందుకు వచ్చిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దాని అనుబంధంగా ఉన్న డాక్టర్లు నర్సా డాక్టర్లు అనేది ప్రత్యేకంగా అభినందించాలి వైద్యశాల నిర్వహణ చాలా భారీ వేయంతో కూడుకున్న పని తిరిగిపోయింది పైపెచ్చు ప్రభుత్వ పథకాలతోటి సకాలంలో డబ్బులు అందక వాళ్ళు ఇబ్బందులు పట్టు ఇటీవల సమ్మె చేయటం కూడా మనం చూశాం నేను వచ్చేటప్పుడు చాలా మంది మీరు రాష్ట్రం అంతా ఈ కార్యక్రమాలు పెడుతున్నారు ఆరోగ్య ఉంది మీ హెల్త్ కార్డు ఉందన నేను ఉదాహరణకి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఉందే నర్షరా ప్రకాశం జిల్లా జరిగిన ఒక జర్నలిస్ట్ హార్ట్ ప్రాబ్లం వస్తే వస్తే హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ లేదు ఆ హాస్పిటల్ డాక్టర్ మా ప్రకాశం జిల్లా వాసి తెలిసి రవి గారితో ఫోన్ చేయించి కలిసి కొద్దిగా సహాయం తీసుకోవాల్సి వచ్చింది ఆరోగ్యశ్రీ నుండి కూడా నూట పదిహేను రోజులు అమలు చేశారు మా హెల్త్ కార్డు పరిస్థితి మీ అందరికీ తెలుసు హెల్త్ కార్డుకి ఇంప్లిమెంటేషన్ సంబంధించి జర్నలిస్ట్ హెల్త్ కార్డు ఇంప్లిమెంట్ సంబంధించి ఆ ఎన్టీఆర్ హెల్త్ స్కీము అలాగే సమాచార శాఖ జర్నలిస్ట్ యూనియన్ తోటి ఒక కమిటీ వేయమని సత్యకుమార్ గారితో మూడు సార్లు మీటింగ్లు అయినాయి ఇంతకుముందు మా కమిషనర్గా ఉన్నారు హనుమాన్ శుక్లా గారితో అయినా ఆ తర్వాత అప్పుడు కృష్ణబాబు గారు హెల్త్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన గారితో ఇంప్లిమెంటేషన్ కాద చాలా ప్రాబ్లం ఉంది అలాగే మాకు యాక్సిడెంటల్ పాలసీ ఒక స్కీమ్ ఉంది రెండు వేల పదహారులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రవేశపెట్టారు సంవత్సరానికి నాలుగు వందలు పెడితే రెండు వందలు కట్టాలి రెండు వందల సమాచార శాఖ నుంచి ఫైనాన్షియల్ రేస్తో రావాలి యాక్సిడెంట్లో జనరే చనిపోతే పది లక్షల ఇన్సూరెన్స్ ఆ ఫ్యామిలీకి వస్తుంది రెండు వేల పదిహేను నుంచి అయిపోయింది పంతొమ్మిది నుంచి అయిపోయింది నాలుగేళ్ళు నడిచింది రెండు వేల పంతొమ్మిది నుంచి మేము సమాచార శాఖలకు వెళ్ళి వాళ్ళని కొట్టుకొని డైరెక్టర్ గారిని కమిషన్ కొట్టుకొని ప్రతిపాదన ఆ ఫైనాన్స్లో క్లియరెన్స్ కూడా ఆగిపోయింది ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ క్లియరెన్స్ అనేది ఆగిపోయింది అని చెప్పి ఆగిపోయే పరిస్థితి ఆ స్కీమ్ని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మానసాలి గారు ఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అందరినీ కలిసే కానీ ఇంతవరకు ఇంప్లిమెంట్ ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఏం కలిసి ముఖ్యమంత్రి గారు అంత పని ఐదు నిమిషాలు చేస్తారన్నారు కింద చెప్పారు అందులోకి మాకు కొత్త డైరెక్టర్ గారు వచ్చారు ఆయన ఇప్పుడు మా అత్యవసరేషన్స్ పని మీద ఉన్నాను మొన్నీ ఎందుకు పడ్డాయి నాకు చాలా మంది చెప్పారు ఆగూడదు కానీ వచ్చేది జనవిష్ణుకి ఆరోగ్యపరమైన సమస్యలు ఎక్కువ వచ్చేది జనవిష్ణుకి ఒకటి టెస్ట్ మీరెంత ఎంత కలెక్టర్లు రెవెన్యూ ఉద్యోగులు పోలీసులు ఎంత పనిచేస్తారో డాక్టర్లు ఎంత కష్టపడతారో మేము కూడా అంత కష్టపడతాం మీకు మీ శాఖ పరమైనవి మాకు ఒకసారి కలెక్టర్ పోగ్రామ్ చెప్పి ఇంకోసారి యాక్షన్ జరిగింది ముందు అది అడుగుతారు అందువల్ల ఈ డ్రెస్ త్వరగా సమాజంలో వ్యసనాలకి బానిసలేదు కూడా జరిగింది అందువల్ల మాకే ఆరోలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మేము ఎన్ని ప్రభుత్వ ఉన్నా మా హెల్త్ స్కీమ్ ఉన్నాయి మార్చ్ టు మార్చ్ పన్నెండు వందల యాభై మేము కట్టాలి పన్నెండు వందల యాభై సమాజ సేవ శాఖ నుంచి గవర్నమెంట్ కట్టాలి అవి కట్టడం లేట్ అయినా కూడా అది ఇంప్లిమెంట్ కాదు అందువల్ల ఎన్ని స్కీమ్స్ ఉన్నా వ్యవస్థలో ఉన్న కొన్ని లోపాలతోటి అది సక్రమంగా ఇంప్లిమెంట్ కానందున మీలాంటి డాక్టర్లు మేము సకారం అడుగుతున్నాం మెడికల్ అసోసియేషన్ ఇండయన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా చోట్ల ఇలాంటి హెల్ప్ చేశారు ఇక్కడ కూడా అలా హెల్ప్ చేస్తున్నాను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇందాక మా వాళ్ళు రెండు అడిగేక ఈ రెండు పెద్ద సమస్యలు కాదు కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఇద్దరు అనుకోవాలి వాళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ అయితే ప్రెస్ క్లబ్ రాదు అవసరం ఇప్పుడు ప్రెస్ క్లబ్ తీసుకున్నాను అర్థం కింద మూడు రూమ్లు వేసి దానికి షాప్లో తెప్పిస్తే మెయింటెనెన్స్ వచ్చే విధంగా అలా మీరు ప్లాన్ తోటి మీరు ఒకరికి అడిగి కూర్చుంటే కుదరతుంది కలెక్టర్ గారిని వాళ్ళకి చాలా పనులు ఉంటాయి ఎమ్మెల్యే గారిని చాలా బండ్లు ఉంటాయి వ్యక్తుడు మీరు కలవాలి మీటింగ్కి వచ్చినప్పుడు అడిగి మేము పదహారు రోజులు వాడు చెప్పాను మీరు చేయలేదు అంటే కరెక్ట్ కాదు అవుట్ సైడ్స్ అంతే గవర్నమెంట్ అవుట్ సైడ్స్కి మంత్రి వాళ్ళకి కమిటీ నేసింది ఆ కమిటీ చేస్తుంది ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు ఇమీడియట్ గా అవుట్ సైడ్స్ కానీ ఏం జరగాలన్నా అగ్రిడేషన్ జరగాలి కలెక్టర్ గారు చైర్మన్ దానికి కలెక్టర్ గారు నిన్న మీకు ప్రెస్ నోట్ ఇచ్చిన వాళ్ళు రాత్రి నిన్న వాళ్ళ వీడియో కాన్ఫరెన్స్ కూడా ఐఎన్పిఆర్కి మన అశ్వనాథన్ డైరెక్టర్ గారు వెళ్ళారు ఆ అగ్రిడేషన్స్ ఇప్పించుకోవటం మీకు మన లోనే కొత్త సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇబ్బందులు మీకు తెలుసు మన ఈమెయిల్స్ కూడా అగ్రిడేషన్ సభ్యులుగా ఉంటారు కలెక్టర్ గారు ఇద్దరు సీనియర్ జర్నలిస్టులను కమిటీలో నామినేట్ చేసుకోవాలి జిల్లాలో మీరందరూ కలిసి ముందు పనిచేస్తున్న అర్హత ఉన్న జర్నలిస్టుల అప్లిటేషన్ ఇప్పించుకునే ప్రక్రియని డిసెంబర్ పదిహేదో తేదీలో మీరు ముందు పూర్తి చేసుకుంటే ఆ తర్వాత వస్తాయి ఆ విషయంలో కలెక్టర్ గారిని మీరు కోఆర్డినేట్ చేసి ఆ పని ముందు పూర్తి చేసుకోవాలని కోరుతూ ఇన్ని మెడికల్ అసోసియేషన్ నర్సు దాకా సభ్యులకి డాక్టర్లకి అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్లందరూ కూడా మరొకసారి రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతూ డాక్టర్లందరూ కూడా జర్నలిస్టులు అన్నా కానీ లేకపోతే పోలీసు డిపార్ట్మెంట్ కూడా మేము ఉచితంగా వైద్యం చేస్తాం ఇప్పుడు కూడా అనాదిగా మేము చేస్తా ఉన్నాము ఇది కొత్తగా కాదు మాకు కాకపోతే కొత్తగా మరి ఇది ఒకటి హెల్త్ కార్డు తీసుకొచ్చారు కాబట్టి ఒక మంచి పరిణామం ఇది అందరికి కూడా ఇబ్బంది లేకుండా మంచి వైద్యాన్ని అందించడానికి అన్ని విధాలు మీ జేబులో డబ్బులు ఖర్చు కాకుండా ఫ్రీగా వైద్యం చేయడానికి అయ్యంబై డాక్టర్లు నర్సరాబట్టి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు మరి గుంటూరు జిల్లాలోనే వైద్యం అనేది ముంటే జిల్లాలో వైద్యం అనేది చాలా తక్కువ ఖరీదు జరుగుతుంది ఎందుకంటే నేను నలభై ఏళ్ళు చూస్తున్నాను హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి విజయవాడ నుంచి గుంటూరు నుంచి నాలుగైదు జిల్లాల నుంచి ఇక్కడికి ప్రజలు వైద్యానికి వస్తారు ఎందుకు వస్తారని నేను ఆరాధిస్తే ఇక్కడ అతి తక్కువ ఖర్చుతో వైద్యం చేస్తాం ఇక్కడ ఉన్న డాక్టర్లందరూ కూడా బెంగళూరులో మూడు లక్షల వైద్యాన్ని ఇక్కడ ముప్పై చేస్తాం చేస్తాము అందుకని హైదరాబాద్ సబర్బన్ కానీ బెంగళూరు సబర్బను మరి విజయవాడ గుంటూరు విజయాలగూడ నల్గొండ మహబూబ్ నగర్ అన్ని చోట్ల నుంచి ఇక్కడికి వస్తారు శ్రీశైలం అంటే నాలుగైదు జిల్లాల నుంచి ఇక్కడ అందరూ వైద్యానికి వస్తుంటారు కాబట్టి తక్కువ ఖర్చుతో వైద్యం చేస్తాము అదేవిధంగా మానవత్వంతో ప్రేమగా పలకరించడం ఒకటి అందుకని ఎప్పుడు కూడా మనం డాక్టర్లు మార్చకూడదు ఎప్పుడు ఒకే డాక్టర్కి వెళ్ళాలి కిరాణా షాప్ ఒకే షాప్ వెళ్ళాలి డబ్బులున్నా లేకపోయినా కానీ వాళ్ళు అన్ని సదుపాయాలు కలెక్ట్ చేస్తారు ఇప్పుడు వచ్చే పేషెంట్కి డబ్బులున్నా లేకపోయినా వైద్యం చేయాల్సిన బాధ్యత మాది అదేవిధంగా జర్నలిస్ట్ అందరూ కూడా మరి అడిగారు నేను గడిచిన ఆరు నెలలకే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఆరోగ్యం పక్కన సెంటులు ఉంది అనమాట దాని అప్రూవల్ కి మీరు అందరు కూడా ప్రాసెస్ మొదలు పెట్టలేదు ప్రాసెస్ మొదలు పెట్టాము దగ్గర దాన్ని ఏర్పాటు చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మేడం గారు కూడా కలెక్టర్ రైతు కుటుంబం నుంచి వచ్చి మళ్ళాగానే ప్రజల యొక్క ప్రజల కష్టాలు తెలుసు మానవత్వం కూడా ఉన్న మనిషి కాబట్టి ఈ ప్రజలు ఏ విధంగా బతుకుతారు వాళ్ళ కష్టాలు ఏంటి వాళ్ళ జీవన వృత్తి ఏంటి అన్ని కూడా చాలా నిశ్చితంగా పరిశీలిస్తూ అదే విధంగా నేను కూడా రాత్రి ఉంటాను కాబట్టి ఎమ్మెల్యేగా తిరుగుతున్నారు మాకు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు అయ్యా నీలాగా తిరిగి కలెక్టర్ గారు మీకు ఇచ్చాను చక్కగా పనిచేయండి తిరగాల్సి అని చెప్పడం జరిగింది ఎటువంటి అంటే నాతో పాటు వచ్చారు పాపం అదేవిధంగా ఎక్కడ మరి శానిటరీ వర్క్ అన్నింటిలో కూడా వాళ్ళు భాగస్వామి అవడం జరిగింది కాబట్టి ఒక మంచి మనసున్న మనిషి ఉన్నారు కాబట్టి అన్ని కార్యక్రమాలు చాలా సంతోషంగా ఎవరైనా కానీ సామాన్య వ్యక్తులు కూడా డైరెక్ట్గా వెళ్ళవచ్చు సామాన్యమైన ఓటర్ కూడా నా దగ్గరికి ఏ విధంగా వస్తారు కలెక్టర్ గారు కూడా అటువంటి మనిషి అందువల్ల పల్నాడు జిల్లాలో మనకి చాలా సంతోషంగా ఎటువంటి కార్యక్రమాలని మనం అభివృద్ధి చేసుకోవచ్చు పల్నాడు జిల్లా అని అందుకనే ఒక పల్నాడు జిల్లా ముఖద్వారాన్ని ఒక జిల్లా హెడ్ గా తయారు చేయమని నేను కూడా మేడం అడిగాను ఒక మున్సిపాలిటీ లాగా ఇది ఉండకూడదు జిల్లా హెడ్ లాగా ఇది తయారు చేయాలి దానికి మన జర్నలిస్ట్ కూడా సహకారం అందించాలి మీరు కూడా క్వశ్చన్ వెయ్యాలి కరెక్ట్ గారిని అడగాలి ఎస్పీ గారిని అడగాలి మమ్మల్ని అడగాలి మినిస్టర్ గారిని అడగాలి దీన్ని ఈ విధంగా ఉంచి ఎట్లా దీన్ని అభివృద్ధి చేసేది ఎలా కనీసం గుంటూరు కొంగోలు మనం దీన్ని అభివృద్ధి చేయాలి ముఖ ద్వారంలో ఉన్నప్పుడు దీన్ని అభివృద్ధి కనపడాలి మనకి ఆ విధంగా చేయడానికి మరి మేడగారితో పాటు అనుసంధానం చేయాలి మనం అందరం కూడా ముఖ్యంగా జర్నలిస్టుల పాత్ర చాలా ఉంటుంది రాజకీయ నాయకుడు ఎదగాలన్నా దిగాలన్నా రాజకీయ నాయకుడు యొక్క గొప్పతనం బయటికి తెలియాలన్నా కానీ నిజమైన వార్తలు రాయాలి అందుకని అక్షరమైన ఆయుధాన్ని మీరు చేపట్టి సమాజానికి మేలు చేస్తున్నారు ఎక్కువ మంది జర్నలిస్ట్లు కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ మందికి ఉన్నాయి ఇవన్నీ కూడా నిత్య సత్యాలు మీకు తెలియదేమి కాదు అంటే మీరు ఆర్థిక పరంగా బాగుండాలి సామాజికంగా బాగుండాలి అప్పుడే మీరు మంచి మీ బయలు బాగా పనిచేస్తాయి సమాజం కోసం మీరు కష్టపడి పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ ఇవాళ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మా ఎమ్మెల్యే ప్రెసిడెంట్ గారికి మా సెక్రటరీ గారికి సీనియర్ డాక్టర్లకి సీనియర్ జర్నలిస్ట్ అందరికీ కూడా ప్రసాద్ చాలా మంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు మీరు నిజాన్నే వ్రాయండి నిజంగానే పలకండి అంతగానే మేము ఎప్పుడు ఘోరం మేము చేసే పని మా జర్నలిస్టులు పేపర్లు వేస్తారు మీడియాలో వేస్తారు ఎప్పుడు ఆలోచించరు నా పని ఏం చేసుకుంటే వెళ్తాను నేను కూడా కోరేది ఒకటి అరవింద్ బాబు పని చేస్తే ఆయన న్యూస్ రాయండి పని చేయకపోతే ఆయన న్యూస్ రాయొద్దు అదేవిధంగా మేము మా జర్నలిస్ట్ అందరూ ఒకటే ఇక్కడ ఉన్న జర్నలిస్ట్ అందరు కూడా నాకు దగ్గర అనుబంధం ఉన్న మనుషులు మా తమ్ముళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు అత్యంత గౌరవాన్ని వాళ్ళు ఇచ్చుకుంటున్నారు పుచ్చుకుంటున్నారు కాబట్టి అందరూ బాగుండాలి అందరూ మన కలిసి ఉండాలి మీలో ఉండాలి సమాజం బాగుండాలి ఆ కర్తవ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడే బాధ్యత మన జర్నలిస్ట్ వాళ్ళు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా మా సీనియర్ డాక్టర్లకి రాజకీయ నాయకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదే అదేవిధంగా ఇప్పుడు ప్రెస్ క్లబ్ ఒకటి హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాం దాంట్లో డౌట్ లేదు ఇళ్ళ స్థలాలు ఇంతకుముందు కాస్త కృష్ణానికి వెళ్ళినప్పుడు ఇళ్ళ స్థలాలు ఇవ్వడం జరిగింది దానికి బౌండరీ వాళ్ళు కూడా కట్టాము అప్పుడు దాంట్లో కూడా నేను ప్రధానమైన భూమికి పోషించాను వాళ్ళ ఇల్లు కట్టుకుని నేను చాలాసార్లు చెప్పి ఎవరు ముందుకు రాదు అది వాళ్ళ తప్పే అమ్ముకోవాలి అదే అదే విధంగా ఈ గవర్నమెంట్ లో కూడా మేము కలెక్టర్ ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు అందరూ కూడా అప్లికేషన్ పెట్టండి అంటే మిగతా పౌరులతో సమానం కాకుండా మీ అందరూ కూడా సపరేట్ గా ఒక సైట్ చూసి ఇలా స్థలం ఇవ్వడానికి నేను కలెక్టర్ గారు ఇన్చార్జ్ మినిస్టర్ గారు ఎంపీ గారు నలుగురు సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే అందరూ కూడా దగ్గరలో సామాన్య మరి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అంతే ఎంపీ గారు అంతే కలెక్టర్ అంతే నేను అంతే అందుకని ఎటువంటి బేడ్షాలు లేవు మీరు ఏ కార్యక్రమాన్ని అయినా మీరు మమ్మల్ని నిలబెట్టి అడిగి చేయించుకునే హక్కు మీకు తెలియజేస్తూ అభినందన తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒక మంచి ఉద్దేశంతో ప్రింట్ మీడియా ముఖ్యంగా వాళ్ళకి ఈ హెల్త్ కార్డ్స్ ఇచ్చి వాళ్ళ మీద ఉన్న ఫైనాన్షియల్ భారాన్ని తగ్గించుకోవడానికి ఇంతకుముందు కూడా నేను గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు చూసాను అంటే మీడియా వాళ్ళు వెళ్ళేవారు వాళ్ళు కాల్ చేసేవారు అప్పుడు డిస్క్రిప్షనరీ మెసేజ్ లో ఏ డాక్టర్కి ఎలా ఇష్టం ఉంటే థర్టీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అలా చేసేవారు కానీ ఇప్పుడు మీ యూనియన్ తీసుకునే ఇనిషియేటివ్ వల్ల ఐఎంఏ తీసుకునే ఇనిషియేటివ్ వల్ల ఇది స్ట్రీమ్ లైన్ అయిపోతుంది అంటే ఎవరో దగ్గర కార్డు ఉంటే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అందరికి థర్టీ పర్సెంట్ ఇవ్వాలి ఓపీఐ అయితే ఫ్రీగా ఇవ్వాలి ఐపీఏలో ఇవ్వాలి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కాబట్టి మీరు పది పదే ఎవరికి కాల్ చేయాల్సిన అవసరం లేదు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు సో ఇది చూసుకొని నేను పిడుగురాల వినుగోండ సత్తనపల్లి అన్నీ యూనిట్స్ యూనిట్స్కి చెప్తాను మీ జర్నలిస్ట్ కూడా అందులోనే నేను జిల్లా మొత్తం చూసుకోవాలి కాబట్టి అందరికీ ఇదే రకంగా బెనిఫిట్స్ ఇస్తే ఈజీ స్ట్రీమ్ లైన్ అయిపోతుంది ఈజీగా మీరు చూసుకోవచ్చు ఇంకా అందరూ చాలా మంచి పాయింట్ ఒకటి చెప్పారు ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటే మీరు ఎప్పుడు అలా డిజీజ్ వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులకి లేదా మీ తల్లిదండ్రులకి అప్పుడు మాత్రమే వెళ్ళాలి కంటే ప్రతి మూడు నెలలకి మీ టెస్ట్ దానికి కూడా వాళ్ళు డిస్కౌంట్ చెప్తున్నారు కాబట్టి మీ బ్లడ్ టెస్ట్ తప్పకుండా చేయించుకోవాలి దాంతో మీకు ముందుగానే తెలుస్తుంది ఇప్పుడు అన్ని డిజీజెస్ సైలెంట్ గా ఉన్నాయి మీరు మీడియా కాబట్టి యూ వాస్ బి సీయింగ్ ఈ తక్కువ వయసులోనే చనిపోతున్నారు తక్కువ వయసులోనే తెలియకుండా అంటే ఏముంది బాడీ లోపల ఎవరికి తెలియలేదు మీరు ఏం తింటున్నారు ఆ ఫుడ్లో ఏముంది ఏం వాటర్ తాగుతున్నారు ఎక్కడా వెళ్తున్నారు అది మనకి తెలియలేదు కాబట్టి తప్పకుండా మీరు టెస్టింగ్ చేయించుకోవాలి ఎవ్రీ త్రీ మంత్స్కి ఆ మీ డాక్టర్ దగ్గర వెళ్ళి ఏం మీ ప్రొఫైల్ ఉంది దాన్ని బట్టి ఆ చార్ట్ కూడా మెయింటైన్ చేసుకోండి అది మీకు ప్రివెంటివ్ హెల్త్ గా చాలా పనికి వస్తుంది ఇంకా ఇప్పుడే మీ ఐఎన్పిఆర్ టి సంబంధించి కూడా హెల్త్ కార్డ్స్ వాళ్ళు కూడా ఇవ్వాల్సింది ఉన్నాయి అక్రెటిషియన్ నిన్న కూడా చెప్పాను అది చాలా పాజిటివ్గా గవర్నమెంట్ తీసుకుంటుంది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అవన్నీ గురించి నేను కూడా ఒక్కసారి గవర్నమెంట్తో మాట్లాడి ఏమేమి ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు నా వైపు నుంచి కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవాలి తప్పకుండా వెంటనే యాక్షన్ తీసుకుంటాము నాకు మీడియా అంటే చాలా దగ్గర చాలా రెస్పెక్ట్ ఎందుకంటే నేను ఈరోజు తెలుగు చదువుగలుగుతున్నారు మాట్లాడగలుగుతున్నారు మీడియా వల్ల పిల్లలు అందరూ బుక్స్ చదివి నేర్చుకుంటారు నేను పేపర్ చదివి నేర్చుకున్నాను బయట నుంచి వచ్చాను వేరే రాష్ట్రం నుంచి హర్యానా నాది ఇక్కడ వచ్చి తెలుగు చక్కగా ఇప్పుడు చదువుగలుగుతున్నాను బికాస్ రోజు డైలీ నేను న్యూస్ పేపర్స్ చదువుతున్నాను మీరు రాసి ప్రతి ఒక్క అడ్వాన్స్ ఆర్టికల్ని నేను డిపార్ట్మెంట్తో రివ్యూ చేసుకొని దాని మీద యాక్షన్ గా చూస్తున్నాను మీరు ఏదో ఒక రాశారంటే ఒకటి నేను మీకు కాంప్లిమెంట్ చేయాలి అభినందన చేయాలి ఎక్కడ కూడా ఈ గత రెండు నెలల్లో మీరు రాసిన అడ్వాన్స్ ఆర్టికల్ కరెక్ట్ కాదు ఫేక్గా ఉంది ఎక్కడ కూడా నాకు ఫీడ్బ్యాక్ రాలేదు మీరు రాసింది కొద్ది పని కరెక్ట్ దాని మీద డిపార్ట్మెంట్ కూడా యాక్షన్ తీసుకుంటుంది సో మీడియా చాలా గా రాసుకుంటుంది మంచిగా గైడ్ చేస్తుంది అంటే నెగటివ్గా అది ఎవరు తీసుకోవట్లేదు మీ వర్క్ అది గైడ్ చేయాలి ఎక్కడైనా గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు తప్పుగా చేస్తే కరెక్ట్గా ఏం జరగకపోతే చెప్పాలి నేను కూడా పర్సనల్గా అవైలబుల్ ఉంటాను ఈ జిల్లా ఇంకా అభివృద్ధి చేయడానికి మీరు చాలా నాకు ముందుకంటే చాలా కాలం నుంచి మీరు చూస్తూనే ఉంటారు అన్ని డిపార్ట్మెంట్స్ సో ఇంకా ఏం డెవలప్మెంట్ చేసుకోవచ్చు మీరు చెప్తే తప్పకుండా దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము ఇంకా ఈ స్థలాల గురించి ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు చెప్పారు సెపరేట్ ఒక లొకేషన్ ఇచ్చి తప్పకుండా దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాము ప్రెస్ క్లబ్ ఆల్సో ఆల్రెడీ కలెక్టరేట్ లో ఉంది కాబట్టి వి నో అబ్జెక్షన్ అట్ ఆల్ వెంటనే మంచి సైట్ ఇక్కడ అబ్జెక్షనబుల్ కాకుండా మీకు తర్వాత ప్రాబ్లం రాకుండా సైట్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం لشمی گر چیار کوٹر آ گر